ఢిల్లీ పర్యటనలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు బిజీగా ఉన్నారు. రెండు వారాల వ్యవధిలో రెండోసారి ఆయన హస్తిన బాట పట్టారు. ఢిల్లీకి వెళ్లడంతోనే హోంమంత్రి అమిత్ షాను కలిశారు చంద్రబాబు. విభజన అంశాలతో పాటు ఇతర రాజకీయ అంశాలపైన చర్చించారు. దాదాపు గంట పాటు అమిత్ షాతో భేటీ అయ్యారు సీఎం చంద్రబాబు. అనంతరం సోషల్ మీడియా వేదిక ఎక్స్ ద్వారా అమిత్ షాతో భేటీకి సంబంధించిన వీడియోలు వెల్లడించారు చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల మధ్య రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అదుపు తప్పిన అస్థిరమైన అప్పుల గురించి చర్చించినట్లు వెల్లడించారు. దీనిపై విడుదల చేసిన నాలుగు శ్వేతపత్రాలపైన అమిత్ షాతో చర్చించినట్లు చంద్రబాబు తెలిపారు. గత ప్రభుత్వ అసమర్థత, నిర్వహణ లోపం, అవినీతి వల్ల ఏపీకి తీరని నష్టం వాటిల్లిందన్నారు. పునరుద్ధరణ ప్రణాళికతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏపీ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతాయన్నారు. కేంద్రంతో కలిసి ఏపీ ప్రజలు ఆకాంక్షలను నెరవేర్చేందుకు కృషి చేస్తున్నామని చంద్రబాబు తెలిపారు. దీంతో పాటు కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యం ఇవ్వాలని కోరినట్లు తెలుస్తోంది. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు చంద్రబాబు ప్రధాని మోదీతో, కేంద్ర మంత్రులతో భేటీ అవుతూ ఉండడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇవాళ ప్రధాని మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను చంద్రబాబు కలిసే అవకాశం ఉంది. సంక్షేమ పథకాలు, అభివృద్ధికి కావలసిన నిధులను సమకూర్చుకునేందుకు సాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయనున్నట్లు తెలుస్తోంది. వీటితో పాటు విభజన హామీలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలని ప్రత్యేకంగా కేంద్ర పెద్దలను చంద్రబాబు కోరనున్నట్లు తెలుస్తోంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల విభజన సమస్యలకు సంబంధించి కేంద్రం కూడా సానుకూలంగా స్పందించాలని కోరనున్నట్లు సమాచారం. దీంతో పాటు రాష్ట్రానికి రావాల్సిన నిధులను సత్వరమే విడుదల చేయాలని ఢిల్లీ పెద్దలను బాబు కోరనున్నారు. సీఎం అయ్యాక మొదటిసారి జూలై మూడున ఢిల్లీకి వెళ్లిన సీఎం చంద్రబాబు దాదాపు మూడు రోజుల పాటు అక్కడే ఉన్నారు. వివిధ శాఖల కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర పరిస్థితిని వివరించారు. ఇప్పుడు రెండు వారాల వ్యవధిలో సీఎం చంద్రబాబు మరోసారి ఢిల్లీకి వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది.